YNC ప్రేక్షకులకు నమస్కారం.
స్వీయానుభూతితో, సహానుభూతితో బడుగు భాస్కర్ జోగేష్ రాసిన కవిత్వంలో సౌందర్య దృష్టికి ఎంత ప్రాధాన్యం ఇచ్చారో ప్రాపంచిక వాస్తవికత పట్ల ఎరుకతోనే ఉన్నారని కవి, రచయిత నామాడి శ్రీధర్ అన్నారు. కవి తన బాల్య యవ్వన కాలాలు జ్ఞాపకాలతో పాటు సామాజిక ఘటనలు, రాజకీయ పరిణామాలను కవిత్వీకరించారని ఆయన ప్రశంసించారు. అమలాపురం బార్ అసోసియేషన్ భవనం నందు బడుగు భాస్కర్ జోగేష్ కవితా సంపుటి లిదియా పూలు సలామీ అఖాతం ఆవిష్కరణ సభలో ఆయన పుస్తకాన్ని ఆవిష్కరించి సభకు అధ్యక్షత వహించారు. అమలాపురం బార్ అసోసియేషన్ అధ్యక్షులు న్యాయవాది సిహెచ్ అజయ్ కుమార్ సభలో గౌరవ అధ్యక్షులుగా పాల్గొన్నారు. కవి మాతృమూర్తి ఈశ్వరమ్మ తొలి ప్రతి స్వీకరించారు. ప్రధాన వక్త, కవి, సాహిత్య విమర్శకులు సుంకర గోపాల్ మాట్లాడుతూ లిదియా పూలు సలామీ అఖాతం కవిత్వ సంపుటిలో అనుభూతి, భావుకత, సామాజిక పరిణామాల చిత్రీకరణ ఉందన్నారు. జీవితం పట్ల ఒక తాత్విక తార్కిక దృక్పథం ఉందని, గాఢత, స్పష్టత ఉన్న అరుదైన కవి జోగేష్ అని కొనియాడారు. కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాదులు డిబి లోక్, ఎండి ఆజం, అడపా ప్రసాద్, నంబూరి మూర్తి, కుడిపూడి అశోక్, వనుము చంద్రశేఖర్, నందెపు చిన్న, నందిక శ్రీనివాస్, డి చిరంజీవి, సుధాకర్, సాహిత్యకారులు తదితరులు పాల్గొన్నారు.
పూలు సలామీ అఖాతం అంటూ ఒక అద్భుతమైన శీర్షిక. ఇది శీర్షికే మనం చాలాసేపు మాట్లాడుకోవాల్సిన శీర్షిక. అయితే పెట్రోల్ రేట్లు పెరిగిపోతుంటాయి, మనం ఏమీ పట్టించుకోం. బడుగు బలహీన వర్గాలకు అన్యాయాలు జరుగుతుంటాయి, మనం ఏమీ పట్టించుకోం. రైతులకు గిట్టుబాట్ల ధర ఉండవు, మనం ఏమీ పట్టించుకోం. అక్కడెక్కడో కొంతమంది మహిళలకు అన్యాయం జరుగుతుంది, మనమేమీ ఆలోచించాం. కానీ ఇట్లాంటి సందర్భాల్లో కవి తగలబడిపోతుంటాడు, స్పందిస్తుంటాడు, లోపల కాలిపోతుంటాడు. అట్లాంటి కాలిపోతున్న కవి బడుగు భాస్కర జోగేష్. అంటే ఆయనకు లోపల జోగేష్ పైకి కనపడటానికి, అంటే నాకంటే వయసులో పెద్ద జోగేష్ ఎందుకు అంటారంటే కవిత్వంలో పెద్దలో వరుసలు లేవు, కవిత్వానికి వరుసలు లేవు, కవిత్వానికి పెదనాయన, చిన్నాయన, మామ, అంకులు, పెంకులు ఇవేమి లేవు. జోగేష్ అంటే నాకు ప్రేమ కాబట్టి ప్రేమికుడు ఏం పిలుస్తాడు? జోగి, జోగేష్, బాసి అని పిలుస్తారు. అంతే ప్రేమగా నేను జోగేష్ అని పిలుస్తున్నాను. అందువల్ల ఏకవచన సంబోధన అని మీరేమి వేరే అనుకోవద్దు. జోగేష్ గారు లోపల నిప్పులో ఉన్న మనిషి, పైన పూలు కురిపించిన మనిషి. ఆయన లోపల నిప్పులు ఉన్నాయి, పైన పూలు ఉన్నాయి. ఎట్లాంటి పూలు ఇవి అంటే ఇవి లిదియా పూలు. లిదియా పూలు మీరు ఎప్పుడైనా చూసారా? చూడలేదు. మనకు రోజా పూలు తెలుసు, చామంతి పూలు తెలుసు, బంతి పూలు తెలుసు, దాసాన పూలు తెలుసు, లేదా సన్నజాజులు తెలుసు, విరజాజులు తెలుసు, రకరకాల పూలు తెలుసు. కాదు పూలు అంటే ఏప్రిల్ పూలు కూడా తెలుసు, ఏప్రిల్ పూలు కూడా తెలుసు. అయితే లిదియా పూలు ఎక్కడ ఉంటాయంటే ఏదో ఒక ఎడారి ప్రాంతంలో, గల్ఫ్, అదే సౌదీ అరేబియా ప్రాంతాల్లో పూస్తాయని విన్నాం, మనం చూసింది ఏమీ లేదు. అట్లాంటి లిదియా పూలతో భాస్కర్కి ఏం సంబంధం లేదు. సలామీ అఖాతంతో ఆయనకు వచ్చిన బంగాళాఖాతం ఉంది పక్కన, సలామీ అఖాతంతో ఆయనకేం పని వచ్చింది అని ఆలోచించినప్పుడు భాస్కర్ విపరీతమైన అధ్యయనశాలి, అధ్యయనశీలి. అంటే అతను పుస్తకాన్ని విపరీతంగా నవిలి మిగతాడు, విపరీతంగా చదివాడు, గొప్పగా చదివాడు. నేను ఈ కవితా సంపుటి విశ్లేషించడానికి నేను చాలా పుస్తకాలు చదవాల్సి వచ్చింది, అంత పని పెట్టాడు నాకు.
అంటే ఒక పదం వేసినప్పుడు ఈ పదం ఎక్కడిదని చూడకపోతే దానికి మూలాలు చాలా దూరం ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఇంట్లో పుస్తకాల గది ఉంది అని ఒక పోయం రాసుకున్నాడు. పుస్తకాల గదితోనే నేను ప్రారంభిస్తాను. పుస్తకాల గది ఉంది ఆయన ఇంట్లో. ఏమిటా పుస్తకాల గది అనేది మనం చూద్దాం. కవిత్వపు మడుగు, ఇది ఆయన రెండో అడుగు. ఈ పుస్తకం ఆయనది రెండో అడుగుగా వచ్చినటువంటి పుస్తకం. కవిత్వం ఏమిస్తుంది, సాహిత్యం ఏం చేస్తుంది, కవిత్వం ద్వారా సాహిత్యం ద్వారా ఏమైనా ఉంటుందా మనకంటే ఖచ్చితంగా ఉంటుంది. నేనెవరు, ఇక్కడి నుంచి లెక్క పెడితే మా ఊరు ఓజల్ రాజపాళెం, నెల్లూరు జిల్లా. అంటే దాదాపు ఒక 700 కిలోమీటర్లు వస్తుంది. 700 కిలోమీటర్ల దూరంలో నెల్లూరు జిల్లా ఏదో ఒక ఆకాశం కింద పుట్టిన నేను అమలాపురం ఆకాశం కిందకు వచ్చి మిమ్మల్ని చూడడం, మీతో మాట్లాడడం, ఈ అవకాశం ఎవరిచ్చారంటే కవిత్వం ఇచ్చారు, సాహిత్యం ఇచ్చారు. అయితే గత 4 రోజులుగా డాక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు ఈ సభలో, ఆయన హోమియోపతి డాక్టరు. ఈ పోస్టర్ చూసినప్పటి నుంచి గోపాల్ గారు మీరు మా ఇంట్లో టిఫిన్ చేయాల్సిందే, గోపాల్ గారు మీరు మా ఇంట్లో టిఫిన్ చేయాల్సిందే అన్నాడు. ఇవాళ ఒక దోశ కాస్త ఉప్మా ఇచ్చింది సాహిత్యమే. ఉదయం నాకు టిఫిన్ పెట్టింది సాహిత్యమే పెట్టింది. అంటే ఇది ఒకటే కాదు, అంటే సాహిత్యం అనేది ఒక లోపల సంస్కారం. ఆ సంస్కారం కనపడదు. అంటే మనం పుస్తకాల్లో చదివి పరీక్షలు రాస్తాం, ర్యాంకులు వస్తాయి. అంటే ఇవాళ చదువు అంటే కేవలం ర్యాంకు, బ్యాంకు, లేదంటే ఎంపీ ట్యాంకు, ఇవి రెండే. కానీ అట్లాంటి చదువుల్లోంచి సాహిత్య విద్యార్థుల్లో నాగదత్త అనే ఒక ఆయన ఉండేవాడు. నాగదత్త ఇతను అక్కడ చదువుకున్నాడు. ఇది మెడిసిన్ అనుకుంటా బహుశా, మెడిసిన్ ఆ కాలంలోనే మంచి మెడిసిన్ చదువుకున్నాడు. ఈయన అక్కడి నుంచి వేరే దేశానికి వెళ్ళే క్రమంలో ప్రయాణం మొదలు పెడతాడు. ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత ఒక రాజ్యానికి వెళ్ళిన తర్వాత ఆ రాజ్యంలో ఒక రాజుగారికో రాణిగారికో బహుశా ఆరోగ్యం బాగుండదు. ఈయన మెడిసిన్ చదువుకున్నాడు కాబట్టి నాగదత్త ఏం చేశాడంటే ఆయనకు వైద్యం చేశాడు. అక్కడ ఆ రాణిగారికి ఒక చెలికెత్తు ఉంటుంది. రాణిగారికి ఉన్నటువంటి ఒక చెలికెత్తు పేరు సోఫియా. మన నాగదత్త వైద్యం చేసే క్రమంలో ఆ సోఫియా నాగదత్తని ఇష్టపడింది. ఈ సంగతి.